టైలరింగ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో ఎలా అవమానాలు ఎదుర్కొంటున్నారు, అలాగే టైలరింగ్ బిజినెస్ అంటే ఇష్టం ఉన్నా కూడా నామోషిగా ఫీల్ అయ్యే వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలాగే నా దగ్గర ఉన్న కొన్ని బ్లౌజ్ మెటీరియల్స్ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. టైలరింగు చదువు రాని వాళ్ళే చేయాలి, చదువుకున్న వాళ్ళు చేయకూడదు అనే రూల్ అయితే ఎక్కడ లేదు. నాకు తెలిసిన వాళ్ళు నాతో ఒకసారి ఇలా అన్నారనమాట, నువ్వు చదువుకున్నావు కదా, చదువుకు తగ్గ ఉద్యోగం చేసుకోకుండా ఎందుకు ఇలా మిషన్ కుట్టుకుంటున్నావు, అదే నేను చూడు నీలాగే చదువుకున్నాను కానీ మంచి ఉద్యోగం చేసుకుంటున్నాను అన్నారు. నాకు ఎందుకో ఆ మాటలో ఏ తప్పు లేకపోయినా నన్ను కొంచెం తక్కువ చేసి మాట్లాడినట్టు అనిపించింది. నేను కాసేపు ఆలోచించి అన్నాను, జాబ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు జాబ్ చేస్తారు, బిజినెస్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు బిజినెస్ చేస్తారు అని చెప్పాను. ఆ తర్వాత వాళ్ళ నుండి ఎలాంటి రిప్లై రాలేదు. కానీ నాలాగే ఇలాంటి మాటలు పడుతున్న వాళ్ళు, వాళ్ళని వాళ్ళు తక్కువ అంచనా వేసుకునే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను ఈ మాట. జాబ్ చేసే వాళ్ళకి చదువు సర్టిఫికెట్స్ ఉంటే సరిపోతుంది, కానీ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఆ బిజినెస్కి సంబంధించిన స్కిల్స్ అనేవి ఖచ్చితంగా అవసరం. అయితే స్కిల్స్ ఉన్న ప్రతి ఒక్కరు బిజినెస్ చేయగలుగుతారా అంటే కాదు. ఆ స్కిల్స్ని మెయింటైన్ చేయగలగాలి, బిజినెస్కి తగ్గట్టుగా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. అందుకనే ఎప్పుడు బిజినెస్లో ఫెయిల్యూర్స్ అనేవి వస్తాయి, కానీ జాబ్లో ఫెయిల్యూర్స్ అనేవి రావు, అది సెక్యూర్గా ఉంటుంది. బిజినెస్ అలా కాదు, అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. ఇలా చెప్తున్నాను అని నేను జాబ్ని తక్కువ చేసి మాట్లాడట్లేదు, బిజినెస్ని ఎక్కువ చేసి మాట్లాడట్లేదు. కాకపోతే జాబ్లో మనం మాత్రమే ఉంటాం, అంటే సింగిల్గా. బిజినెస్లో మనతో పాటు ఇంకో పది మంది కూడా ఎదగడానికి అవకాశాలు ఉంటాయని చెప్తున్నాను. నాకు తెలిసిన ఒక ఆవిడికి టైలరింగ్ అంటే చాలా ఇష్టం ఉంది, కానీ ఆ వర్క్ అనేది ఆవిడకి అంత ఈజీగా రావట్లేదు. ఎంత ప్రయత్నించినా సరే ఆ స్కిల్స్ అనేవి ఆవిడకి అలవాటు అవ్వలేదు. కానీ బిజినెస్ పెట్టాలి అని మైండ్ సెట్తో ఉన్నారనమాట ఎన్నో సంవత్సరాల నుంచి. అలాగే చిన్న చిన్న టైలరింగ్ షాప్స్లో కూడా వర్క్ చేస్తూ వచ్చారు ఖాళీగా లేకుండా. అయినా కూడా ఆవిడకి టైలరింగ్ వర్క్ అనేది అంతగా రాలేదు. సో అప్పుడు ఆవిడ ఏం చేశారంటే టైలరింగ్ షాప్ అయితే పెట్టారు. ఆవిడ దగ్గర ఉన్న కొంచెం అమౌంట్తో షాప్ పెట్టేసి ఆవిడ చేతిలో కటింగ్ స్టిచ్చింగ్ వచ్చిన మనుషులు ఉన్నారనమాట, అంటే ఆవిడ ఫ్రెండ్స్ అలా. వాళ్ళని యూజ్ చేసుకొని ఆవిడ ఒక పక్క షాప్ రన్ చేస్తూ ఆవిడ వర్కర్స్ దగ్గర నుంచి ఆవిడ టైలరింగ్ని నేర్చుకున్నారనమాట, ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అని చెప్పి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే దీన్నే బిజినెస్ మైండ్ సెట్ అంటారు. ఆవిడికి వర్క్ రాలేదు కదా అని ఆగిపోలేదు, అలా అని ప్రయత్నించడం కూడా మానలేదు. కానీ ఆవిడ దగ్గర ఎక్కువ టైం లేదు. తొందరగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, అలాగే వర్క్ని కూడా నేర్చుకోవాలి అనే ఒక మైండ్ సెట్తో ఆవిడ ఆలోచించి, ఆవిడ మీద ఆవిడకి నమ్మకం ఉంది కాబట్టి ధైర్యంగా బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు. ఇది జరిగి చాలా సంవత్సరాలు అవుతుంది. కానీ ఈ రోజుకి ఆవిడ ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్ అండ్ ఆవిడ దగ్గర ఎంతోమంది వర్కర్స్ పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆవిడ చేతి నిండా స్కిల్స్ ఉన్నాయి. వాటిని ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. బిజినెస్ని బాగా డెవలప్ చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పిన స్టోరీని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని మీకు టైలరింగ్ స్కిల్స్ అనేవి లేకపోయినా కూడా షాప్ మెయింటైన్ చేసేద్దాము అనే తప్పుడు ఆలోచనలు చేయకండి. ఒకరి విషయంలో అలాంటి ఆలోచన వర్కౌట్ అయింది కదా అని చెప్పి మనం కూడా సక్సెస్ అయిపోదాము అని అదే ఫార్ములా అప్లై చేస్తే లేనిపోని రిస్క్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆవిడ అలా చేశారంటే కారణం ఆవిడ డిపెండ్ అయిన వర్కర్స్ కొంతమంది తన సొంత ఫ్యామిలీ మెంబర్స్ అవ్వడం వల్ల ఆవిడ రిస్క్ని తీసుకున్నారు, అలాగే సక్సెస్ అయ్యారు. బట్ మన విషయంలో కొన్ని కొన్ని అవకాశాలు అలా కుదరకపోవచ్చు. కాబట్టి పక్కా ప్లానింగ్ అనేది ఉంటేనే స్టెప్ తీసుకోవడం మంచిది. జీవితం బాగుపడాలన్న ఒక ఆలోచనతోనే సాధ్యం. అదే జీవితం ఫెయిల్ అయిపోవడానికి కూడా ఒక ఆలోచన కారణమవుతుందని గుర్తుపెట్టుకోవాలి. టైలరింగ్ ఫీల్డ్లో అంతగా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు బాగా డబ్బులు సంపాదించుకోవాలంటే ఏం చేయాలో చెప్తాను. నేను చెప్పే మాటలు ఒకసారి సరిగ్గా అర్థం చేసుకోండి. అస్సలు టైలరింగ్ రాని వాళ్ళ గురించి చెప్పట్లేదు నేను. కొంచెం టైలరింగ్ వచ్చి ఉండి అంతగా ఎక్స్పీరియన్స్ రాని వాళ్ళ గురించి చెప్తున్నాను. మీకంటే కూడా అస్సలు టైలరింగ్ రాని వాళ్ళు ఉంటారు కదా మీ ఇంటి చుట్టుపక్కల, వాళ్ళకి మీరు టైలరింగ్ నేర్పిస్తూ మీకు ఎంతవరకు అయితే వచ్చో అదే వాళ్ళకి నేర్పిస్తూ కొంచెం అమౌంట్ అనేది ఎర్న్ చేయొచ్చు వాళ్ళ దగ్గర నుంచి. అలాగే డ్రెస్సులు బ్లౌజులు కుడితేనే మనకి టైలరింగ్లో ఎక్కువ డబ్బులు వస్తాయి అనడానికి లేదు. ఈ మధ్య చాలా ఎక్కువగా రెడీమేడ్ డ్రెస్సులు కూడా కొనుక్కుంటున్నారు అందరూ. సో రెడీమేడ్ డ్రెస్సులు కానీ ఆల్రెడీ యూస్ చేస్తున్న డ్రెస్సులు కానీ ఆల్టర్నేషన్ చేస్తూ హ్యాండ్స్ అవి స్టిచ్చింగ్ చేస్తూ కూడా మనం డబ్బులు ఎర్న్ చేయొచ్చు. నాకు తెలిసిన కొంతమంది లేడీస్ వాళ్ళకి టైలరింగ్లో డ్రెస్సులు బ్లౌజులు కుట్టడం రాదు, కానీ స్టిచ్చింగ్ అనేది బాగా వచ్చింది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే బల్క్లో కొన్ని మెటీరియల్స్ని తెచ్చుకొని పటియాలా ప్యాంట్స్ అని, చిన్నపిల్లలకి స్కెర్ట్స్ అని, చిన్న చిన్న ఇంట్లో వేసుకునే ఫ్రాక్స్ లాంటివి చిన్నపిల్లలకి డైలీ వేర్వి అన్నీ కుట్టేసి ఎక్కువ సంఖ్యలో కుట్టేసి వాటిని హ్యాంగింగ్ చేస్తూ ఇంటి ముందే ఇంట్లో ఉంటూ బయటన వాటిని హ్యాంగ్ చేస్తూ అందరికీ కనిపించేలాగా అలా ఒక బిజినెస్ని క్రియేట్ చేసుకుంటున్నారనమాట. సో ఇలా జీవితంలో పై స్థాయికి ఎదగాలంటే ఎన్నో దారులు ఉన్నాయి. మనం చేయాల్సిందల్లా అవకాశాలని సృష్టించుకోవడం, వాటికి తగ్గట్టుగా హార్డ్ వర్క్ చేయడం.
అందరి గురించి చెప్పిన తర్వాత నా గురించి చెప్పకపోతే బాగోదు కాబట్టి నా గురించి, నా వర్క్ గురించి కొన్ని విషయాలు. అంటే నేను నన్ను చూసి మీరు ఇన్స్పైర్ అయినంత గొప్ప వ్యక్తిని కాదు నేను, కానీ మీకు ఉపయోగపడుతున్నాయేమో అని చెప్పి నా వర్క్ డీటెయిల్స్ షేర్ చేస్తున్నాను మీకు. నేనైతే ప్రస్తుతం రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నట్టు అనమాట. ఒక పక్క బ్యూటీషియన్ని చేసుకుంటూ ఇంకో పక్క టైలరింగ్ని చేసుకుంటున్నాను. కాబట్టి టైలరింగ్కి చాలా తక్కువ టైం అనేది ఇవ్వగలుగుతున్నాను. కాబట్టి నాకు ఎక్కువగా టైలరింగ్ వర్క్ అనేది ఉన్నా లేకపోయినా కూడా నేను మిషన్ ద్వారా సంపాదించాలి అనుకుంటున్నాను. నాకు ఉన్న టాలెంట్ని వేస్ట్ చేసుకోకూడదు, యూటిలైజ్ చేసుకోవాలి అనే ఒక మైండ్ సెట్తో youtube ఛానల్ పెట్టాను. ఇప్పుడు ఇందులో టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ రెవెన్యూ అయితే జనరేట్ చేసుకుంటున్నాను. సో ఇలా టైలరింగ్ అనేది మనకి ఇన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్ కూడా మనం ఎర్న్ చేసుకోవచ్చు. కొంతమందికి ఇది అంత ఇంపార్టెంట్ వీడియో కాదు, నేను ఏదో చెప్తున్నాను అని అనిపించవచ్చు. కానీ నిజంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి కనీసం ఒక్కరికైనా సరే ఈ వీడియో అనేది యూజ్ అయితే నాకు అదే చాలు, అందుకనే చేస్తున్నాను. ఎంత కష్టపడి టైలరింగ్ వర్క్ నేర్చుకున్నాము కానీ కస్టమర్స్ పెరగటం లేదు, వర్క్ అసలు రావట్లేదు అని అనుకునే వాళ్ళకి చెప్తున్నా. ఈ రోజుల్లో టైలర్స్ అనేవాళ్ళు ఇంటికి ఒక్కరు ఉన్నారు. ఎవరి డ్రెస్సులు వాళ్ళే కుట్టుకోగలుగుతున్నారు. అంత పర్ఫెక్షన్ ఉన్నా లేకపోయినా కూడా బయటకి ఇచ్చే డబ్బులేవో మనకు కలిసి వస్తాయి కదా అని చెప్పి ఇంట్లోనే బ్లౌజులు కుట్టుకుంటున్నారు. సో మీరు గట్టిగా ఒకటైతే నమ్మాలి ఈ విషయంలో, మీ దగ్గర కానీ మంచి స్కిల్స్ ఉంటే డిజైన్ని బాగా క్రియేట్ చేయగలిగి బ్లౌజ్కి చాలా మంచి పర్ఫెక్షన్ ఇచ్చి కుట్టగలిగే టాలెంట్ మీకుంటే మీరు ఎక్కడున్నా సరే కస్టమర్స్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు మీ సమాధానం ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఉంది. అలాగే మీకు వీలైతే ఒకసారి ఈ ఛానల్ని ఓపెన్ చేసి నేను అప్లోడ్ చేసిన బ్లౌజ్ కటింగ్ వీడియోస్ అండ్ నా మెథడ్స్ ఏ విధంగా ఉన్నాయి, నా కటింగ్ స్కిల్స్ ఏ విధంగా ఉన్నాయి, మీకు యూజ్ అవుతాయేమో ఒకసారి చూడండి. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చాలానే అప్లోడ్ చేశాను, అవి కూడా చూడండి. అలాగే మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది, ఎందుకంటే తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అవ్వాలని చెప్పి షార్ట్ వీడియోస్ మీద కూడా నేను చాలా ఎక్కువ ఫోకస్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఛానల్ని విజిట్ చేయండి. వీడియోస్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching అండి. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thanks.